ఈరోజు ఆ, నిర్మల్ జిల్లాలో ఈ మన భైంసా సబ్ డివిజన్ సంబంధించి థర్డ్ ఫేజ్ ఎలక్షన్స్ కి బంద్ మనం బ్రీఫింగ్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేశాము. ఏఎస్పి రాజేష్ మీనా ఆధ్వర్యంలో ఈ బందోబస్తు కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే ఎక్కడెక్కడైతే ఆ, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మనం ప్రాపర్ బందోబస్తు చేశాము. రూట్ మొబైల్స్ అవన్నీ కూడా ప్రాపర్ గా after identification and after కల్ కన్సల్టింగ్ కలెక్టర్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. తర్వాత మనము అన్ని రకాలుగా ఆ, ఒక నూట ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు ఫోర్స్ బందోబస్తు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ, ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్ఫెక్ట్ గా ప్రి- ఆ, నే- మన పోలీస్ శాఖ అంతా సన్నద్ధంగా ఉంది. Thank you.
Madam, ఎన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి? అతి సమస్యాత్మక కేంద్రాలు ఎన్ని ఉన్నాయి? టోటల్ అక్కడ బందోబస్తు ఏ విధంగా జరిగింది?
ఆ సమస్యాత్మక ప్రాంతాలు ఈ నే- ఇక్కడ రేపు థర్డ్ ఫేజ్ లో కొంచెం ఎక్కువే ఉన్నాయి. దానికి సంబంధించి మనము ఎక్కువ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత కొంచెం స్పెషల్ ఫోర్స్ కూడా పెడుతూ ఉన్నాము. ఆర్మ్డ్ ఫోర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. Thank you. Consulting collector ఇవన్నీ కూడా చేయడం జరిగింది. తర్వాత మనము అన్ని రకాలుగా ఆ, ఒక నూట ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు ఫోర్స్ బందోబస్తు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ, ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్ఫెక్ట్ గా ప్రి- ఆ, నే- మన పోలీస్ శాఖ అంతా సన్నద్ధంగా ఉంది. Thank you.
Madam, ఎన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి? అతి సమస్యాత్మక కేంద్రాలు ఎన్ని ఉన్నాయి? టోటల్ అక్కడ బందోబస్తు ఏ విధంగా జరిగింది?
ఆ సమస్యాత్మక ప్రాంతాలు ఈ నే- ఇక్కడ రేపు థర్డ్ ఫేజ్ లో కొంచెం ఎక్కువే ఉన్నాయి. దానికి సంబంధించి మనము ఎక్కువ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత కొంచెం స్పెషల్ ఫోర్స్ కూడా పెడుతూ ఉన్నాము. ఆర్మ్డ్ ఫోర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. Thank you.
అక్కడ నుంచి చూసి మనకి నాకు స్క్రీన్ షాట్స్ పంపిస్తున్నారు. ఫలానా దిలావర్పూర్ పోలీస్ స్టేషన్ పోలింగ్ స్టేషన్లో లోపలికి వచ్చేసారు, క్యూ లోపల నుంచి ఉంది. సో ఇట్లాంటివన్నీ అంటే ఎవ్రీథింగ్ is observed. రేపు మొత్తం రాష్ట్రం మొత్తం మీద మన మీదే ఉంటుంది కాన్సన్ట్రేషన్ అంతా. సో ముదోలు, భైంసా, తానూరు అంటేనే కొంచెం వేరే అనుకుంటా ఉంటారు చీఫ్ ఆఫీస్లో. కాబట్టి మొత్తం మన పోలీస్ స్టేషన్సే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే, లోపలికి క్యూ లోపల వరకు వచ్చేస్తే మనం కంట్రోల్ చేయడం కష్టం అవుతుంది. ఓవర్ పవర్ చేస్తారు ఒక్కొక్కసారి, ఆర్గ్యుమెంట్స్ అవుతాయి. ఒక అవతల వాళ్ళు ఏం ఓటేస్తున్నారో కూడా చూడ చూస్తూ ఉంటారు, ఇష్యూస్ అవుతాయి. ఎందుకంటే పోలింగ్ బూత్స్ చిన్న చిన్నగా ఉన్నాయి, అసెంబ్లీ అండ్ పార్లమెంట్ కట్టినట్టు అన్ని కూడా తెరలు కట్టలేదు. అందుకని మీరు ముందు నుంచే ఫస్ట్ నుంచే గేట్ దాటి లోపలికి క్యూలు రాకుండా చూసుకోవాలి. నేను తర్వాత కుంటాల విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా అంటే అది క్యాజువల్ అయిపోయింది, చాలా మంది లోపల లోపల ఉన్నారు. లోపలికి రానివ్వకుండా ఫస్ట్ నుంచి చూసుకుంటే మనకి చాలా వరకు కంట్రోల్ అవుతుంది.
అండ్ అనదర్ థింగ్ is ఈ హండ్రెడ్ మీటర్స్ రాజేష్ చెప్పినట్టు hundred meters first initial seven o'clock ముందు నుంచి కూడా మనం హండ్రెడ్ మీటర్స్ అనేది డిస్టెన్స్ లాస్ట్ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వరకే కాకుండా ఈవినింగ్ కౌంటింగ్ అయ్యే వరకు కూడా మనం హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఎప్పుడైతే చేసుకుంటామో మన పని చాలా ఈజీ అవుతుంది. అండ్ ఇంకా పోలింగ్ ఏజెంట్స్ కూర్చునేది నేను చూశాను, వాళ్ళ చిన్న బెంచ్ చేశారు, ఐదారుగురు ఇంకా మన వాళ్ళు ఇరుక్కొని కూర్చున్నారు కదా, అట్లా కూర్చుంటున్నారు బాగా దగ్గరికి, అది ఇబ్బంది అవుతుంది. అది కూడా పోలింగ్ ఏజెంట్స్కి చూసుకొని concern S H O or S I route mobile officers ఎవరున్నారో ఒకసారి చూసి ఇంకో చైర్ వేయించండి ఎక్స్ట్రా. అక్కడే చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అవుతాయి. ఆ, అది కూడా ఒక ఒక దగ్గర అయ్యింది, అందుకని చెప్తున్నాను.